అంబేద్కర్ భవన్ హైదరాబాద్లో షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. మరి సమావేశంలో ముఖ్యంగా గత పదిహేను రోజుల నుంచి ఎన్నో దుర్ఘటనలు జరుగుతూ ఉన్నాయి. సామాన్యుల మీద జరిగితే సార్ ఎవరు పట్టించుకోరు. ఇది జరిగిందా జరగలేదా అన్నట్టు చూసి చూడనట్టు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటే ఊరుకుంటుంది. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ పైన చెప్పు విసిరిన ఒక న్యాయవాది, ఆ కేసు మరవక ముందే మరి హర్యానా రాష్ట్రంలో డీజీపీ స్థాయిలో ఒక ఉన్నతాధికారిగా పనిచేస్తున్నటువంటి why Puran Kumar అనే ఒక ఐపీఎస్ ఆఫీసర్కు, ఇతను ఏపీ క్యాడర్కి చెందిన ఐపీఎస్ అధికారి, మరి కింది స్థాయి నుండి పై స్థాయి వరకు ఒక వివక్షతాపూరిత ధోరణితో ఆయనను రకరకాలుగా మరి అవమానపరిచినందుకు ఆ అవమాన భారాన్ని తట్టుకోలేక రోజు రోజుకు అది పెరుగుతున్న సందర్భంగా ఆయన తట్టుకోలేక ఆయన ఒక రివాల్వర్తో మరి షూట్ చేసుకొని చనిపోవడం అంటే దేశంలో, భారతదేశంలో కుల వివక్షత అనేది ఎంత బలంగా వేళ్ళు నూడుకొని పోయిందో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఐపీఎస్ అధికారికి రక్షణ లేదు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి రక్షణ లేదు, మరి భారతదేశంలో రక్షణ ఎవరికి ఉంది? ఎంత క్రూరమైన స్థితిలో అణచివేయబడిన వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఉందో ఈ రెండు ఘటనలు అద్దం పడుతున్నాయి. మరి ఈ ఘటనలో ముఖ్యంగా ప్రధాన భూమికను పోషించింది అక్కడ శత్రుజిత్ సింగ్ అనే ఒక డీజీపీ గారు. మరి ఆ డీజీపీని ఆగ మేఘాల మీద సెలవులపై పంపించడం జరిగింది. సెలవులపై పంపించడం కాదు, డీజీపీ ఏవన్ ముద్దాయిగా చేసి మరి అక్కడ పోలీస్ ఎఫ్ఐఆర్ చేయవలసిన అవసరం ఉంది. మరి సేమ్ టైం రెండు ఇక్కడ హత్యలు అనేటి రెండు హత్యలు, ఒకటి మన పూరన్ కుమార్ సార్ది ఒక హత్య అయితే, ఇంకో సందీప్ కుమార్ అనే ఒక ఏఎస్ఐ, ఈయన రోహతక్లో అక్కడ ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నాడు సైబర్ సెక్యూరిటీ వింగ్లో. మరి ఆయన ఈ చనిపో ఆత్మహత్య చేసుకున్నటువంటి పూరన్ కుమార్ ఒక అవినీతి పరుడని లేఖను విడుదల చేస్తూ ఆయన చనిపోవడం జరిగింది. నిజంగా ఆయన మీరు ఏం చేయకముందులే ఇంత వేధించారు, నిజంగా ఆయన అవినీతి పరుడైతే అసలు మీరు బతకనిచ్చేటోళ్ళ? నేను మీడియా వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాను. దళిత గిరిజనులు ఏ స్థాయిలో ఎక్కడ పనిచేసినా నిజాయితీగా పనిచేస్తారు, క్రమశిక్షణతో డిసిప్లిన్తో పనిచేస్తారు, ఎవరికి ఒక అవకాశం కూడా ఇవ్వరు, మచ్చలేని నాయకులుగా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైతే డిపార్ట్మెంట్లో ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ అక్కడ అడుగు పెడతారో అక్కడ వేధింపులు సహజంగా చాలా జరుగుతుంటాయి. వాటికి దూరంగా ఉండే ఉద్దేశంతోనే లంచాలు తీసుకోకుండా విధులకు సక్రమంగా హాజరవుతూ ఎంతో నిబద్ధతతో పనిచేసే ఆఫీసర్లు దళిత దళితులకు చెందిన ఆఫీసర్లు. ఇది రెండు వేల పదకొండులో ఒక రిపోర్ట్ కూడా వచ్చింది ఆల్ ఇండియా లెవెల్లో, వీళ్ళని వీళ్ళని మించిన క్రమశిక్షణతో పనిచేసే ఎంప్లాయీస్ ఎవరు లేరని. అలాంటి ఎంప్లాయీ చనిపోతే సానుభూతి తెలపకుండా ఆయన అవినీతి పడని చెప్పేసి ఒక సందీప్ కుమార్ అనే ఒక ఏఎస్ఐ ఆయన కూడా ఇట్లా చేసుకొని చనిపోవడం జరిగింది. మరి మేము ఇప్పుడు మా జాతీయ అధ్యక్షుడు ఒకటి డిమాండ్ పెట్టారు, CBI విచారణ జరగాలని. నిజంగా ఇది CBI విచారణ జరగాలి, అప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయి, లేకపోతే బయటకు వచ్చే మరి అవకాశం లేదు. మరి అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సోని ఎవరైతే ఉన్నారో ఆయన కూడా పూర్తి నిర్లక్ష్యాన్ని వహిస్తున్నాడు. ఎందుకంటే చనిపోయింది దళితుడు కాబట్టి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏం లేదు కాబట్టి, భారతదేశంలో అణచివేత ఉన్నది కాబట్టి ఏదైనా ఏమైనా మాకేమైందిలే అనే మాదిరిగా ఈనాడు వివక్షతాపూరిత వైఖరితో అక్కడ ముఖ్యమంత్రి గారు కూడా వ్యవహరిస్తున్నారు. మరి మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. నేను మా రాష్ట్ర మన మా జాతీయ అధ్యక్షులకు ఒకటే విన్నది విన్నవిస్తున్నాను, దేశ ప్రధానికి, దేశ హోంశాఖ మంత్రి గారికి మీరు సత్వరమే ఈ సంఘటన పైన ఒక CBI ఎంక్వైరీ జరగాలనేది మన సంఘాల ద్వారా వెళ్ళాలని నేను విన్నవిస్తున్నాను. ఎందుకు విన్నవిస్తున్నానంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని ఒకటి ఉంది మన భారతదేశంలో. ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ crimes, not only S C crimes on S C S T people, complete భారతదేశంలో ఎన్ని క్రైమ్స్ అవుతున్నాయి, ఎలాంటి క్రైమ్స్ అవుతున్నాయి, అవి చిన్న పిల్లల మీద కావచ్చు, యువతి యువకుల మీద కావచ్చు, రకరకాలుగా క్రైమ్స్ మీద ఒక రిపోర్ట్ అనేది విడుదల చేస్తుంది స్టడీ చేసి బాగా. ఆ రిపోర్ట్స్ రెండు వేల ఇరవై మూడుకు చెందిన రిపోర్ట్స్ ఏం రివీల్ చేస్తున్నాయంటే భారతదేశంలో మొత్తము యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కేసులు దళిత గిరిజనులకు వ్యతిరేకంగా రిజిస్టర్ అయినాయని చెప్పేసి ఆ రికార్డ్స్ అనేది బహిర్గతం చేసింది. ఇది నేను చెప్పడం కాదు, ఇంకో మా జాతీయ అధ్యక్షులు చెప్పడం కాదు, ఇది ఒక సంస్థ ఎన్జిఓ ఆర్గనైజేషన్ స్టడీ చేసి రికార్డ్ చేసింది. అయితే ఇది చాలా తక్కువ. ఎందుకు తక్కువ అని చెప్తే, ఒక పోలీస్ స్టేషన్కు ఒక ఎస్సీ ఎస్టీ వెళ్ళి ఒక కేసు పెడితే అసలు ఎవరు పట్టించుకోరు. వంద కేసులు పెడితే రెండు మూడు కేసులు రిజిస్టర్ అవుతున్నాయి. అంటే ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఆ బ్యూరో ఇచ్చిన లెక్కలేంటి, యాభై ఏడు వేల ఎనిమిది వందల ఏడు వందల ఎనభై తొమ్మిది వేలు. అంటే దీనికి ఒక పదింతలు యాక్చువల్గా క్రైమ్ అనేది నమోదవుతుంది. లక్షకు ఇరవై ఎనిమిది వేల తొంభై ఏడు శాతం క్రైమ్ రిజిస్టర్ అవుతుంది. కేవలము అరవై ఐదు పర్సెంట్ ఛార్జ్షీట్లు వేస్తున్నారు, మిగతా అన్నీ అక్కడక్కడే అంచు మధ్య మధ్యలో అణచివేస్తున్నారు. మరి భారతదేశంలో పోలీస్ అనేది ఎంతో స్ట్రాంగెస్ట్ వ్యవస్థ. నార్మల్ కేసుల్లో నలభై రెండు ఇరవై ఏడు శాతం కేసుల్లో శిక్షలు పడుతున్నాయి, ఇరవై ఏడు శాతం కేసుల్లో శిక్షలు పడుతున్నాయి. మరి అదే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కేసులు తీసుకుంటే ఒక్క పర్సెంట్ కూడా లేదు శిక్షలు అంటే ఒక్క పర్సెంట్ కేసుల మీద కూడా శిక్షలు లేవు. దీనికి బాధ్యులు ఎవరు? విచారణ అధికారులు మొత్తం ఉన్నత స్థాయి సంపన్న వర్గాలు, ధనిక వర్గాలు కాబట్టి వాళ్ళ చేతుల్లో చట్టం ఉంది, వాళ్ళ చేతుల్లో న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి దళితులు కింది స్థాయి వాళ్లకు న్యాయం జరగడం లేదు. నేరాలు చేసే వాళ్ళంతా వీళ్ళ సామాజిక వర్గాలే కాబట్టి వాళ్ళను కాపాడుకుంటూ అమాయకులైనటువంటి దళిత గిరిజన ప్రజలను తొక్కివేస్తూ లేని కేసులు పెట్టి ఈ మాదిరిగా వాళ్ళకు వాళ్ళే చనిపోయేటట్టు. మనం ఒక ఏడు సంవత్సరాల కింద చూసుకుంటే రోహిత్ వేముల ఒక స్కాలర్ కూడా చనిపోయాడు వేధింపులు భరించలేక. సామాన్య సామాన్యమైనటువంటి చిన్న పిల్లల స్థాయి నుండి మేధావులు, న్యాయవర్గ న్యాయ నిపుణులు, పోలీసు ఉన్నతాధికారులు కూడా వివక్షతకు బలవుతున్నారంటే ఈ భారతదేశంలో మరి ఎలాంటి పరిస్థితి ఉంది, ఎలాంటి ఘోరమైన స్థితి ఉంది? ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంతమంది ముఖ్యమంత్రులు మారినా, ఎంతమంది ప్రధానులు మారినా ఇంకా ఈ స్థితులు మాత్రం మారతలేవంటే మరి వివక్షత, అంటరానితనం, అణచివేత అనేది ఏ స్థాయిలో మరి వేలూనుకునుంది, ఊరేగుతుందో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ తరపు సంస్థ తరపున పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఈ సంస్థ ఈ ఈ యొక్క సంఘటన పైన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము, అదే మాదిరిగా అన్ని పార్టీల నాయకులు స్పందించవలసిన అవసరం ఉంది. ఎవరు కూడా స్పందిస్తలేరు. ఏం వీళ్ళ ఎక్కడో జరిగింది కదా, మాకేం సంబంధం అని. కాబట్టి నేను రాజకీయాలకు అతీతంగా మా సంఘం పనిచేస్తుంది కాబట్టి గౌరవ పెద్దలు నాగేశ్వరరావు గారిని కూడా నేను కోరుకుంటున్నాను, సత్వరమే దేశ ప్రధానికి, దేశ హోమ్ మినిస్టర్కు ఈ సంఘటనపై నిజాయితీగా ఒక శిక్షణ జరిగే విచారణ జరిగేలా ఒక CBI ఎంక్వైరీ ఏపిస్తే ఎవరు దోషులో బయటపడే అవకాశం ఉంది అని నేను విన్నవిస్తూ మరి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మా సంఘం నాయకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
అయితే జాతీయ రహదారిపై చోటు చేసుకున్న ఈ ఘటనను గమనించిన కొందరు.